Janasena పార్టీలో ఆశయాలు నచ్చి పవన్ కళ్యాణ్ గారు చేసే కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి వారికి నచ్చి చోడగం వెంకటేశ్వరరావు గారు రిటైర్డ్ అసిస్టెంట్ కమిషనరు, bhimavaramలో పనిచేశారు. ఈయన ఏడో వార్డులో కొంతమంది ప్రజలతో కలిసి, కార్యకర్తలతో కలిసి janasenapartyలో చేరటం జరిగింది. వారికి janasenaparty తరఫున ఆహ్వానం పలుకుతున్నాం.
ఎలక్ట్రిషన్ టౌన్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆకులు శ్రీనివాస్.
పక్క నుంచో.
బాబు ఇలా ఇచ్చి మీరు నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఎవరు? అమ్మ పిలవక్కల వన్ బై వన్ వచ్చేయండి. జనసైనికుని పిలవకూడదు, టకటక వచ్చేయాలి. బెటర్ కనబడుతున్నావా?
కష్టం.
అదే మరి మా వెంకటేశ్వర బాధపడతాడు.
మీరు ఎటు వెళ్ళిపోండి వెనక్కి.
ఒకసారి అందరూ ఉండండి అటు.
అభినవ శ్రీకృష్ణదేవరాయ్ కర్ణాటక ఉడిపి దేవస్థానం నుంచి బిరుదు పొందిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా శాసనసభ్యులు 3 దఫాలుగా, 2 దఫాలు ఈయన సర్వీస్లో నేను ఇక్కడ సర్వీస్ చేసి ఉన్నాను. మూడో దఫా సారు జనసేనలో ఎమ్మెల్యేగా నాకు అవకాశం ఇచ్చి రిటైర్మెంట్ ఇక్కడ ఈ స్టేషన్లో రిటైర్ అయ్యే అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు. ఈయనకి సౌమ్యుడు, మన 3 దఫాల bhimavaram మున్సిపాలిటీని అభివృద్ధి పదంలో ప్రజలకి భయాందోళన లేకుండా సౌకర్యవంతమైన పాలన ఇచ్చిన అంజిబాబు గారి పరిపాలన చూసి ఆయన సమక్షంలో నేను జాయిన్ అయ్యి ఆయనకి తోడు కాకుండా ఆయన కూడా నేను ఉండి నా సహకారం అందిస్తానని కోరి ప్రార్థిస్తూ bhimavaram ప్రజల క్రిస్మస్ శుభాకాంక్షలు, రాబోయే పండుగ శుభాకాంక్షలు. అలాగే నిండు నూరేళ్ళు ఎమ్మెల్యే గారు ఉన్నత స్థితిలో ఉండాలని, రాబోయే సంవత్సరం వచ్చే ఎలక్షన్ కూడా ఆయన ఆర్థిక శాఖ మినిస్టర్గా ఉండాలని కోరుకుంటూ మనసా వాచా కర్మణ ఆ మావెల్లం తల్లి దీవిస్తున్నాను. Thank you.